Audio Jungle.
Jangaon జిల్లా రఘునాథపల్లి మండల్ జనగాం జిల్లా రఘునాథపల్లి మండల్ గ్రామం కంచన్పల్లి రఘునాథపల్లి మండల అధ్యక్షుడిని. మాకు కొన్ని సంఘాల కమిటీ హాళ్ళు కావాలి. రఘునాథపల్లి మండల్ ఏరియాలో మొత్తం ఊరుకు కమిటీ హాల్ కావాలి. ఖర్జూర, ఈత, పొట్టి తాళ్ళు వచ్చినాయి, అవి కూడా గవర్నమెంట్ సప్లై చేయాలి. ఐదు ఎకరాల ల్యాండ్ ఇవ్వాలి ఊరికి. దానికి బోరు కంచె ఏర్పాటు చేసి మాకు అన్ని వసతులు కల్పించాలని నేను మండల అధ్యక్షునిగా కోరుకుంటున్నా. ప్రతి గ్రామానికి ఒక కమిటీ హాలు ఖచ్చితంగా మీరు అందించాలి. మా సమస్యలను కొద్దిగా పరిష్కరించాలి. ఊర్లెమ్మటి తాళ్ళు కూడా కొన్ని కొందరు భూస్వాములు తీసేస్తుండ్రు, వాటిని కూడా అరికట్టాలి. మీరు గవర్నమెంటు చొరవ తీసుకొని ఖచ్చితంగా మాకు న్యాయం జర చూ చూడాలని కోరుతున్నాము.
ఇప్పుడు మీ గ్రామంలో, మీ మండలంలో ఏమేమి సమస్యలు ఉన్నాయి గౌడ్లకి?
గౌన్ల కన్నా
ఉమ్.
కొన్ని ఈత చెట్లు, తాటి చెట్లు అందిస్తే మేము ఇరవై మూడు గ్రామాలకు రోజుకొక ఊరికి నేను దగ్గరుండి పెట్టించగలుగుతా. గవర్నమెంట్ మాత్రం ఈ చొరవ తీసుకోవాలి. నీరా ప్రాజెక్టు పెడతాన్నారు, మా జనగాం కోటి కేపిస్తున్నారు, అది ఇంతవరకు శాంక్షన్ చేస్తలేరు. ఆడవాళ్లకు కొద్దిగా పని దొరుకుతుందని చెప్పంటే అది కూడా లేదు, కరువైపోయింది. ఇంకా
ఇప్పుడు ఈ వృత్తిని ఎట్లా మీరు ముందుకు తీసుకుపోవాలనుకున్నారు?
మీరు ఈత తాటి వనాలు పెంపుకు ఉంటే దీన్ని ముందుకు తీసుకుపోయగలుగుతాం మేము. ముందుకు తీసుకుపోవాలంటే చదువుకున్న యువకులు ఉన్నారు, యువతి యువకులను ముందుకు తీసుకుపోవాలంటే ఈ వృత్తిని మంచిగా ప్రోత్సహించాలి, ముందుకు తీసుకుపోవాలి. నీరా ప్లాంట్ కొలువు అయితే వీళ్ళల్లా వృత్తి చేయగలుగుతారు. కానీ మాకు సహకరించాలని చెప్పని కోరుతున్నాం.
ఇప్పుడు మీ సభ్యులు ఎంతమంది ఉన్నారు మండలంలో?
మండలం అన్న
ఉమ్. గౌడ్స్ గీతా కార్మికులు.
అన్నీ లెక్క చేయలే. కానీ ఈ చాక్లెటు తయారు చేసేటువంటి కల్పిస్తే తాడుదిగలు పడ్డ వాళ్ళు ఉన్నారు, చేతగాని వాళ్ళు, వాళ్ళందరికీ పనులు దొరుకుతాయి, ఉపాధి దొరుకుతుంది, వాళ్ళకు అన్ని విధాలు ఆదుకున్న వాళ్ళు ఉంటుంది. కానీ ఇంకా మండలంలో, రఘునాథపల్లి మండలంలో పదివేల మంది గీతా వృత్తిని మనం నమ్ముకొని జీవిస్తారు. తాడు మీకే వడ్డల్లో కూడా పర్మనెంట్ సర్టిఫికెట్ ఇవ్వాలి వాళ్ళకు. పడ్డోళ్ళు కూడా ఐదు లక్షలు, కాళ్ళు విరిగినా చేతులు విరిగినా ఐదు లక్షలు పెడితే అవి లేవు. చనిపోయిన వాళ్ళకు పది లక్షలు ఎదురు చూస్తారు, అవి లేవు. ఏది ఒక్కటి సక్సెస్ చేస్తలేరు.
నామమాత్రం పదిహేను వేలు ఇచ్చి చేయి దులుపుకుంటుర్రు. గవర్నమెంట్ కూడా తక్షణం ఆ సహాయాలు అందించాలని కోరుతున్నాం.
ఇప్పుడు ఉపాధి లేకుండా ఈ వృత్తిని ఎట్లా మీరు కొనసాగించాలనుకుంటున్నారు?
ఉపాధి ఉంటే నీ జీవనోపాధి కల్పించాలని చదువుకున్న యువతులు యువకులు వాళ్ళు కల్పించాలని కోరుతున్నాం. ఈ వృత్తిని నమ్ముకొని తాళ్ళెక్కుడు చేయాలంటే పిల్లని కూడా ఎవరు ఇస్తలేరు. అంతా సాఫ్ట్వేర్లు ఇవని చెప్పి అయినా చూస్తుర్రు. ఈ వృత్తిని ముందుకు తీసుకుపోవాలి, గవర్నమెంట్ ఉన్నది బాధ్యత ఉన్నది, కానీ ఎక్కువ చొరవ చూపించాలని కోరుకుంటున్నాం.
నా పేరు వంగ రేణుకా గౌడ్. మాది జనగాం జిల్లా రఘునాథపల్లి మండల్ కంచనపల్లి గ్రామము. నేను గౌడ సంక్షేమ సంఘం మహిళా విభాగం జిల్లా అధ్యక్షురాలిని. నేను గత ప్రభుత్వము కుల వృత్తులని అభివృద్ధిపరిచే దిశగా కొన్ని ప్రణాళికలు ప్రకటించింది. అందులో ఒకటి మన గౌడ వృత్తికి సంబంధించింది. సొసైటీ గ్రూపులు పదిహేను మంది లేడీస్ తోటి సొసైటీ రిజిస్ట్రేషన్ కల్పించాలని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చింది. దాని ఆధారంగా నేను మన జనగామ జిల్లాలో పదిహేను పన్నెండు సంఘాలను చేయడం జరిగింది.
అంతేనా? మరెందుకు ఆయన?
ఆధారంగా నేను జనగామ జిల్లాలో పన్నెండు సంఘాలు మహిళా సంఘాలను ఏర్పాటు చేశాను. వాటిని వాటి రిజిస్ట్రేషన్ కూడా జరిగిపోయింది. మాకు సర్టిఫికేట్స్ కూడా కొన్ని వచ్చినాయి, కొన్ని రాలేదు. కానీ ప్రభుత్వం మాత్రం మమ్మల్ని గుర్తించలేకపోతుంది. బడ్జెట్లో మాత్రము మహిళలకు ఇది ఇస్తాము అది ఇస్తామని చెప్తున్నారు. కానీ ఇంతవరకు మాకు ఇచ్చింది ఏమీ లేదు. పోయిన ప్రభుత్వము వంద కోట్ల రూపాయలు గీత కార్మికులకని కేటాయించింది. ఆ డబ్బులు మా వరకైతే రాలేదు. మహిళల కోసము కుటుంబ ఆదరణ అంటే తాటి చెట్టు మీద నుండి పడి చనిపోయిన వాళ్ళకి, విక వికలాంగులైన వారికి ఆడవాళ్ళే ఆధారం గనక వారికి ఏదో కుల వృత్తికి సంబంధించిన ఉపాధి చూపెట్టాలన్న దిశగా ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అది ఏర్పాటు వరకే అయిపోయింది. దాన్ని మాత్రం ప్రణాళికలో తీసుకురాలేకపోతుంది ప్రభుత్వము. మా మహిళలు చాలా పేదవాళ్ళు, చాలా మంది పొద్దున్న లేస్తే కూలీ నాలి చేసుకొని బతుకుతారు. మా కుల వృత్తి కూడా సంవత్సరం మొత్తము కొనసాగదు. మధ్యలో మాకు మూడు నెలలు నడిస్తే తొమ్మిది నెలలు ఖాళీగానే ఉంటారు మా వాళ్ళు. మాకు ఈత ఈత చెట్ల పెంపకము, తాటి చెట్ల పెంపకం చేపి చేపడతామని ప్రభుత్వం హామీ ఇచ్చింది. అవి కూడా ఇంతవరకు మాకేమీ జరగలేదు. మా పిల్లల చదువుల పోష చదువులకు సంబంధించి కూడా బడ్జెట్లో కేటాయిస్తానని హామీ ఇచ్చింది, అది కూడా లేదు. మా పిల్లల భవిష్యత్తు కోసం ఏదైనా ఒకటి ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాము. ప్రభుత్వము తాటి చెట్టు మీద నుండి పడి చనిపోయిన వాళ్ళకి, తాటి చెట్టు మీద నుండి పడి అంగవైకల్యం అంగవైకల్యంగా ఉన్న వాళ్లకు, వాళ్ళ కుటుంబాలకు ఆడవాళ్ళే ఆధారము. వాళ్ళు రోజు కూలీనాలు చేసుకుంటే కానీ బతకలేని స్థితిలో ఉన్నారు. దయచేసి వారికి ఏదన్నా ఒకటి మా కుల వృత్తిలో ఉపాధి కల్పించాలని కోరుకుంటున్నాము. దీనికి సంబంధించి తాటి మట్టలతోటి కొన్ని చేతి వృత్తులు కూడా నేర్పించే అవకాశం ఉందని మాకు తెలుసు. కానీ అది కూడా మాకు ఏం చేపిస్తలేదు. బెల్లం తయారు చేయడము, చాక్లెట్ కంపెనీ, ఇంకొకటి నీరా ప్రాజెక్ట్ ఒకటి పెట్టిస్తామని కూడా గత ప్రభుత్వం చెప్పడం జరిగింది. కానీ అది ఏదీ లేదు. కానీ మాది ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉన్నట్టుగా ఉన్నది. మా మా వాళ్ళు తాటి చెట్టు మీద నుండి పడి చనిపోయిన వాళ్ళకు కూడా ఎస్క్రేషియా కూడా ఇంతవరకు చాలా మందికి అందలేదు. ఒక ఇరవై ఐదు వేలు పదిహేను వేలు ఇస్తున్నారు, ఇక అంతే అన్న కాడనే ఉంచుతున్నారు. కానీ దయచేసి ఇకనైనా ఉన్న ప్రభుత్వమైనా మా వాళ్ళను గుర్తించి మా కుల వృత్తిని అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాము. మా మహిళలకు సంబంధించిన ఎన్నో పనులు ఉన్నాయి మా వృత్తిలో, అవి నేర్పించగలరని కోరుకుంటున్నాము. మా గౌడ సంఘంలో కూడా చదువుకున్న యువతీ యువకులు చాలా మంది ఉన్నారు. కాకపోతే ఎక్కడనో ఏదో హౌస్ కీపింగ్ అని డ్రైవర్లుగా కంపెనీలలో ఏదో కూలీనాలు చేసుకొని బతుకుతున్నారు. మా వృత్తి అభివృద్ధి చెందాలంటే మాకు ఈత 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 ఖర్జూర తాటి చెట్లని ఇస్తే మా పిల్లలు కూడా ఎక్కుకొని జీ సంవత్సరం పొడుగుతా జీవనోపాధి సాగించగలుగుతారు. వారికి కూడా ఉపాధి కల్పించాలని మా గు మా ఈ కళ్ళు గీత వృత్తిని అభివృద్ధి పరచాలని కోరుకుంటున్నాం.
గీతా వృత్తిని నమ్ముకుంటే కొంతమంది కూడా పిల్లలు ఇవ్వలేదని, పిల్లలు కూడా ఇవ్వడానికి ముందుకు వస్తలేరని కొంతమంది అంటున్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంది?
గీత వృత్తిని నమ్ముకుంటే ఖచ్చితంగా పిల్లని ఇయ్యాలి. కాకపోతే మా వాళ్ళకి సరిగ్గా అవగాహన లేదు. ప్రభుత్వం మమ్మల్ని పట్టించుకుంటలేదు కనుక ఎవరు పిల్లని ముందరికి వస్తలేరు. కళ్ళు అమ్ముకుంటే ఈ రోజులలో ఒక రెండు వస్తుంది. అదే సంవత్సరం పొడుగుతే కళ్ళు కాళ్ళు మొక్కి పిల్లని ఇస్తారు.
మరి సాఫ్ట్వేర్
మా మా మహిళా సంఘం ద్వారా తాటి చెట్టు నుండి పడి పడి చనిపోయిన కుటుంబానికి మా సంఘం ద్వారా పాలకుర్తి మండలం చెన్నూరు గ్రామానికి చెందిన రమాదేవి అనే ఆమెకు ఐదు వేల రూపాయలు మేము సహాయం చేయగలిగినాము. అదేవిధంగా కంచనపల్లి గ్రామంలో కూడా రెండు వేల రూపాయలు సహాయం చేయగలిగినాము.
ఇంకా మీరు ఈ మహిళా సంఘం తరఫున ఇంకా ఎట్లాంటి సేవలు చేయాలనుకుంటారు?
అంటే మాకు కూడా చాలా మంది మా కులంలో ఉన్న వాళ్ళు, ఉన్నతంగా ఉన్న వాళ్ళు లేని వాళ్ళకు సహాయం చేయడానికి ముందుకు వస్తున్నారు. కాకపోతే మేమే అవి అందుకోలేకపోతున్నాము. అవి అవి మేము అందుకొని లేని వాళ్ళకి సహాయం చేయాలనుకుంటున్నాం.
ఇప్పుడు సర్వాయి పాపన్న విగ్రహం కోసం చాలామంది గౌడ్స్, గీతా కార్మికులందరూ వాళ్ళ తలా వంతు కృషి చేస్తున్నారు కదా, మీ మహిళా సంఘం తరఫున ఏం చేయాలనుకుంటారు?
మేము ఏం చేయగలుగుతామంటే అసలు చెయ్యాలంటే ఎంతో కొంత మేము కూడా సహాయం చేయగలుగుతాము. అంతకంటే ముందు మాత్రము అసలు ప్రాణంతో ఉన్న వాళ్ళకు సహాయం చేయండి. తాటి చెట్టు నుంచి పడి కుటుంబాలు ఎంతో మంది క్షీణించి హీనస్థితిలో ఉన్నారు. వాళ్ళ గురించి ఆలోచిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
ఇప్పుడు మీరు చేస్తున్నారు కదా, ఇప్పుడు
మేము చేస్తున్నాం కానీ అసలు మేము చేసేది అసలు జీరో స్థాయిలోనే ఉన్నాము.
ఇప్పుడు సర్వాయి పాపన్న అంటే మూడు వందల యాభై సంవత్సరాల క్రితంగా ఉన్నటువంటి దాన్ని ఇప్పుడు తెరపైకి తెచ్చింది కదా, మీ సంఘాలు ఎట్లా చేయాలనుకుంటున్నారు?
అంటే అంటే ఆ అప్పుడే ఆయన ఒక్కడు మన కులాన్ని మాత్రం ఒక తాటి మీదకి తీసుకొచ్చి కులాన్ని ఇంత చేయగలిగినప్పుడు ఈ రోజులలో మనం కూడా అందరం ఏకమయ్యి ఇంకా అంతకంటే ఎక్కువ చేయాలి, అది చేయాలని అనుకుంటున్నాం.